దేవాలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ వచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుతున్నాము.
గోత్రస్య సకుటుంబానాం క్షేమార్థం, లోకసంరక్షణార్థం, సర్వగ్రహానుగ్రహ సిద్ధ్యర్థం, రామరాజ్య వైభవ సిద్ధ్యర్థం, న్యాయ పరిపాలనా సామర్థ్య సిద్ధ్యర్థం, లోకక్షేమార్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాదేవతాస్వరూపిణి శ్రీ చండీ పరదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ చండీ దేవత పూజనం చ కరిష్యే.
కొంచెం గ్యాప్ ఇవ్వండి అన్న, గ్యాప్ ఇవ్వండి.
అగ్నేరివాసతే భవ, ఆదిత్యాయ వా తేజో భవ, విష్ణోరివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, శివాయురాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే అభివంద్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
సహస్రకోటిశతారిణే నమః.
కూడా మీ అందరికీ మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మా మిత్రులు ఇంతకుముందు నేను అక్కడికి యాగశాల దగ్గర పోతే కూడా మీరు రండి, కూర్చోండి, తప్పకుండా ఈ ఆలయ నిర్మాణం కూడా పూర్తి చేయాలని కోరినారు. ఆలయ నిర్మాణం పూర్తి కూడా చేయడం, దాంతోపాటు పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంత నిష్టగా అయితే ప్రతిష్ఠ చేయాలో చేసి తప్పకుండా స్వామివారి ఆశీస్సులు సిరిసిల్ల పట్టణంలోని ప్రతి ఒక్కరికి ఉండే విధంగా నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా నా వంతు పాత్ర కూడా పోషిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ అందరూ కూడా పాల్గొంటున్నారు. తప్పకుండా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి సోదరుడికి సోదరికి నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై మార్కండేయ.